తన భర్త చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీ ప్రాంగణంలో దాడి చేసిన దుండగులను రోజు గడిచినా పోలీసులు అరెస్ట్ చేయలేదంటూ pulivarthi nani భార్య పులివర్తి Sudhareddy ఆందోళన చేశారు. చంద్రగిరి టీడీపీ నేతలతో కలిసి తిరుచానూరు పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించిన Sudhareddy పోలీసులను చర్య తీసుకోమంటే 4వ తారీఖు వరకు ఆగాలని చెబుతున్నారన్నారు. 4వ తారీఖు తర్వాత అవసరమైతే Chevireddy నైనా కొడతామని ఎస్పీనే చెబుతున్నారన్న Sudhareddy అప్పటి వరకు పోలీసుల కుటుంబాలకు టీడీపీ నేతలు రక్షణ కల్పిస్తారులే అంటూ Sudhareddy ఎద్దేవా చేశారు.
ఒక్క సెకండ్ లో నానిగారు ప్రాణాలతో బయటపడ్డారు. ఎవిడెన్స్ వాళ్ళు పట్టుకోకపోయినా పోలీసులకు మనం ఇచ్చాము. నిన్న ఎస్పీ గారు డైలాగ్ కొట్టారు 1 hour 5 hours అని. ఒక రోజైనా ఎవరిని అరెస్ట్ చేయలేదు సరికదా, ప్రివెంటివ్ అరెస్ట్ అని మా వాళ్ళందరినీ పొద్దున్న స్టేషన్ తెచ్చుకున్నారు. దానికి వ్యతిరేకంగా మేము ఇక్కడ వచ్చి కూర్చున్నాం. సో ఎస్పీ గారు ఇక్కడ సిఐ గారు చెప్పేది ఏంటంటే, ఎస్పీ గారికి 4వ తేదీ వరకు భయం అంట, ఎవరిని టచ్ చేయలేడంట, 4వ తేదీ తర్వాత Chevireddy ని కొడతాడంట, 4వ తేదీ వరకు మేము కామ్గా ఉండాలంట అని ఎస్పీ గారు మెసేజ్ మాకు. ఇక్కడ ఉన్న శ్రీకాంత్ రెడ్డి సిఐ, ఆయన ఎస్ఐ ఎవరు, అతని పేరేంటి, వెంకట సుబ్బయ్య, వాళ్ళిద్దరి ద్వారా నాకు మెసేజ్ ఇచ్చడం ఏమంటే, అతనికి భయం అంట 4వ తేదీ వరకు ఎవరిని వైసీపీ వాళ్ళని టచ్ చేయలేడంట, 4వ తేదీ అయితే Chevireddy ని కూడా చూడకుండా కాళ్ళు ఎరగొడతానని చెప్తా ఉన్నాడు. మేము మాకు అది అనవసరం, నువ్వు Chevireddy ని కొడతావో చంపుతావో మాకు అనవసరం, మాకు న్యాయం కావాలి. ఎవిడెన్స్ ఇచ్చినా నువ్వు అరెస్ట్ చేయి. ఆ 30 మంది ఎవిడెన్స్ వీడియో ఫుటేజెస్ ఇస్తే ఒక్కరిని అరెస్ట్ చేయలేకపోతే ఇంకా ప్రజాస్వామ్యం ఎందుకు? అదే ఎస్పీ గారికి చెప్తున్నాం, ఎస్పీ గారు మిమ్మల్ని కొడతారు రేపు, మేము వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటాం, మిమ్మల్ని మీ ఫ్యామిలీని, ప్రజాస్వామ్యాన్ని మమ్మల్ని రక్షించాల్సిన వాళ్ళు మీరు. మీకు భయం అంటున్నారు, మీకు ఆపద జరిగితే మాకు దయచేసి మెసేజ్ ఇవ్వండి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని మీ భార్యని పిల్లల్ని మేం కాపాడుకుంటాం. 4వ తేదీ వరకు భయం అన్నారు, 4వ తేదీ వరకు మేము మీకు రక్షణగా ఉంటాం, క్షేమంగా ఉండండి మీరు, మా క్షేమాలు మేము చూసుకుంటాం. ఇంతకంటే మెసేజ్ ఇవ్వడానికి ఏం లేదు.
We want.